హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ఇప్పటివరకు మన ఛానల్లో ఎక్కడెక్కడ మంచి రుచులు దొరుకుతాయో చాలా వీడియోలు చూసాం కదా. అయితే ఈరోజు ఈ వీడియోలో మంచి ఈవెంట్ ఆర్గనైజర్ని మీకు పరిచయం చేయబోతున్నాను. అదే రావులపాలెనికి చెందినటువంటి GK Events. ఈ GK Events వాళ్ళ స్పెషాలిటీ ఏంటి అంటే, ఎంత చిన్న ఫంక్షన్ నుంచి అయినా ఎంత పెద్ద ఫంక్షన్ వరకు అయినా కూడా వీళ్ళు ఆర్గనైజ్ చేయగలరు. అసలు ఈ జీకే ఈవెంట్స్లో ఎలాంటి ఫంక్షన్స్ను ఆర్గనైజ్ చేస్తారు, అలాగే ఎలాంటి ఫుడ్ని మనకి అందిస్తారు, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇటీవల కాలంలో ఏపీలో గట్టిగా వినిపిస్తున్న ఈవెంట్స్ పేరు GK Events. అసలు ఈ GK Events కథ ఏంటి, వీళ్ళు ఎలాంటి ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తారు, ఎలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. నమస్కారం అండి సందీప్ రెడ్డి గారు. పాపం సందీప్ రెడ్డి గారు ఎప్పటి నుంచో అన్న ఒక వీడియో చేయండి మా ఈవెంట్స్ గురించి, చాలా చిన్న ఫంక్షన్ నుంచి పెద్ద ఫంక్షన్ వరకు కూడా ఈవెంట్స్ మేము చేస్తుంటాం, ఈ మా ఈవెంట్స్ గురించి పది మందికి తెలియజేయండి అని అడిగారు. చాలా కాలం నుంచి అడుగుతున్నప్పటికీ ఇన్నాళ్ళకు కుదిరింది. ఈరోజు ఒక తాడేపల్లిగూడెంలో ఒక ఈవెంట్ జరుగుతుంటే అక్కడికి వచ్చానమాట. అసలు వీళ్ళ ఈవెంట్స్ గురించి తెలుసుకుందాం. సందీప్ రెడ్డి గారు, అసలు ఏంటి GK Events ఎప్పుడు స్టార్ట్ అయ్యింది, అసలు మీ కథ ఏంటో చెప్పి, అసలు GK Events ఎలాంటి ఈవెంట్స్ చేస్తుంటుందో చెప్పండి.
నా డిగ్రీ అయ్యింది. డిగ్రీ ఒక పర్సన్ దగ్గరికి వెళ్ళాను. పర్సన్ వెళ్ళాక అప్పుడు మనకు అంత ఐడియా నాలెడ్జ్ లేదు. ఆయనకున్న నాలెడ్జ్ ప్రకారం ఏదో బిజినెస్ చేద్దాం అంటే ఒకటే మాట అన్నాడు.
ఓకే.
ఏమన్నాడంటే, నీ కోపం ఎక్కువరా, నీతో ఎవడో వ్యాపారం చేయరు, I mean అలా ఎవరు చేయను అంటున్నారు. సర్లే ఒక రెండు మూడు నెలలు వెయిట్ చేసి వేరే ఫ్రెండ్తో బిజినెస్ చేయంటే హోటల్ పెట్టాం. అది క్లిక్ అయింది. త్రీ ఇయర్స్ తర్వాత చిన్న డిస్పెన్స్ బ్రేక్ ఈవెన్ అయిపోయాం.
ఓకే.
తర్వాత వేరే ఇద్దరు ఫ్రెండ్స్ అంటే ఇద్దరు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, మెహేర్ అని చెప్పి సాయి కుమార్ అని చెప్పి ఇద్దరు ఫ్రెండ్స్తో ఒక రెస్టారెంట్ స్టార్ట్ చేసాం. వాళ్ళిద్దరు సపోర్ట్తో ఈవెంట్ స్టార్ట్ చేసుకుంటూ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నా పెళ్ళికి, I mean రెండు వేల ఇరవై మూడులో ఆగస్ట్ పదిహేడో తారీఖున మేము ఒక రోజు అటు ఇటులో ఆ రోజు నా పెళ్లి రోజు ఈవెంట్ నేనే చేసుకుంటూ, అంటే నాకు నేను ప్రూవ్ చేసుకోవాలని చెప్పి నా పెళ్లి పేర్ల మీద నేనే కూర్చుని నేను చేసుకున్నా.
వావ్, సూపర్ కదా.
అప్పుడు నేను సక్సెస్ అయ్యానని నాకు నాలెడ్జ్ వచ్చి అంటిల్ now ఈ రోజుకి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది అయ్యి. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఇంచుమించు మూడు వందల ఈవెంట్లు పైన చేశా.
గ్రేట్, super.
అది కూడా నెలకు ఫస్ట్లో ఒకటే రెండే చేసేసాను. అలా ఇవాళ నెలకు పద్నాలుగు పదిహేను ఈవెంట్లు చేస్తున్నా.
అది కూడా నాకు ఇద్దరు సపోర్ట్. ఒకటి వీసీ కన్వెన్షన్ గోపి గారు అని చెప్పి భీమడోళ్ళు అండి, ఆయన కేవీఆర్ అని చెప్పి రాయవరం వీరేంద్ర గారు అని చెప్పి వాళ్ళిద్దరు వీరిద్దరు సపోర్ట్తో ఇవాళ ఇక్కడ దాకా వచ్చాను కారణం అది.
ఓకే అండి. ఓకే.
ఇంకో మెయిన్ పోస్ట్ ఎవరంటే నా లైఫ్లో నలుగురు నలుగురు ఒకటి మా మమ్మీ, మా డాడీ, మా బావ, మా చెల్లి. ఈ నలుగురు సపోర్ట్ వల్ల ఇక్కడ దాకా వచ్చాను నేను. కారణం వాళ్ళ నలుగురు. సో వీళ్ళ తర్వాత నా ఫ్రెండ్స్ ద్వారా వచ్చా. అదండి.
అసలు జీకే ఈవెంట్స్లో ఎలాంటి ఈవెంట్స్ అంటే పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, ఎలాంటి ఫంక్షన్లకి అది మీరు ఈవెంట్ చేస్తారు?
మనం ఏటు జడ్డు ఏంటంటే అండి birthday functions, marriage functions, ఓనీ functions, mature functions, ఏడు చిన్నది పెద్దది అన్నీ చేస్తాం. పైగా ఏ పిల్లైనా చేస్తామండి. మన
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే ఏదైనా రీజియన్ ఏమైనా ఉందా? అంటే ఎంతవరకు?
రీజన్ ఏంటంటే మన గుంటూరు నుంచి వైజాగ్ ఎక్కడైనా చేస్తామండి,
గుంటూరు నుంచి ఇటు కృష్ణా, అదే గుంటూరు జిల్లా నుంచి ఇటు వైజాగ్.
విశాఖపట్నం దాకా చేస్తామండి. అంటే అరౌండ్ ఇక్కడ two forty two forty kilometres వస్తుంది మనం చేస్తామండి.
ఓకే.
నెక్స్ట్
అంటే మీరు మెయిన్ మెయిన్ ఎక్కడండి మీ ఆరిజిన్ ప్లేస్?
నా ఆర్గన్ వచ్చి రావుల పక్కన చిన్న పల్లెటూరు జొన్నాడండి,
జొన్నాడ. ఓకే. జొన్నాడ నుంచి మీరు అటు టూ ఫార్టీ కిలోమీటర్స్, ఇటు టూ ఫిఫ్టీ.
ఇటు టూ ఫార్టీ చేస్తామండి.
ఓకే. అంటే మొత్తం ఫంక్షన్స్ అయినా చేస్తారు. ఇలా ఎలాంటివి ఉంటాయి అంటే ఈవెంట్ అనగానే ఫస్ట్ అందరికీ గుర్తొచ్చేది భోజనాలు. భోజనాలు మాత్రమే ఈవెంట్ అనుకుంటూ ఉంటారు. ఈవెంట్లో ఎలాంటి యాక్టివిటీస్ మీరు ప్రొవైడ్ చేస్తుంటారు, ఏమేమి ఉంటాయి?
మెయిన్లీ మన దగ్గర ఏంటంటే ఫుడ్ మెయిన్ అండి. Food, balloon balloon decoration, flower decoration, tiffins, live tiffins, మనం ఏడు అన్నీ చేసుకుంటూ వస్తామండి. ఏది కూడా ఇది కాదు అది కాదు, ice creams, welcome drinks, mocktails, restaurant concept, grand and like గుర్రం బండి, మొత్తం ఏడు అన్నీ చేసుకుంటూ వస్తామండి మనం. ఇది
అంటే ఒక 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 వేడుక ఏదైనా కూడా ఆ సందడి అంతా మీ నుంచి ప్రొవైడ్ చేయగలుగుతారు.
చేస్తామండి.
హడావుడి కానీ.
హడావుడి కానీ, ఓనీ ఫంక్షన్ కానీ, లేకపోతే నైట్ పార్టీస్ కానీ, లైక్ ఏంటంటే మెహందీ, హల్దీ, సంగీత్, యాంకర్, కొరియోగ్రాఫర్లు, లేదా మన ఏంటంటే లైక్ జబర్దస్త్ టీం నుంచి నవీన్, వీళ్ళందరం కూడా టీం టీం తీసుకొస్తాం, ఫాలోఅప్ చేసుకుంటాం.
ఓకే. ఓకే. ఓకే.
లైక్ ఏంటంటే పెద్ద పెద్ద ఆర్గనైజేషన్ చేస్తామండి, ఎమ్మెల్యే మీటింగ్స్ అని. అంటే చిన్నది పెద్దదని కాదు, మనకు వచ్చి వన్ రూపీ అనేది మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటాం. అంటే చిన్నది వచ్చింది కానీ పక్క వేయడం, ఈ రోజు పది రూపాయలు వచ్చింది పది రూపాయలు పోగొడ పోగొడితే ఈ ప్లేస్లో ఉన్నాం. కారణం జీకే. ఇంకోటి ఏంటంటే మెయిన్ GK Events అంటే గొడూరు కృష్ణారెడ్డి అని, అంటే I mean మా డాడీ అన్న. సో ఆయన పేరు పెడితే బాగుంటుంది కదా అని చెప్పి ఆయన పేరు మీద కంటిన్యూ అయ్యాం. సో అదే బ్రాండింగ్ ఒక ఇవాళ నాకు మా ఏరియాకి అరవై కిలోమీటర్ తేడా అండి. ఈ అరవై కిలోమీటర్లు బోల్ మంది ఉన్నారు. సో ఈ ఈవెంట్ ఇచ్చిన చాలా సీన్ గారు అండి, మనల్ని నమ్మి మనం ట్రస్ట్ చేసి ఇవాళ ఈవెంట్ నమ్మి ఇచ్చారు. ఏడు ఏడు సంగీత్ నుంచి ఫోటోగ్రాఫర్ దాకా ఈవెంట్ మొత్తం మందేనండి. ఇది
సంగీత్ నుంచి మొత్తం ఫోటోగ్రఫీ మీదే, మొత్తం అన్నీ మీరే.
అన్నీ మనవి అండి.
భోజనాల్లో అన్ని రకాలు వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్.
భోజనాలు వెజ్ నాన్ వెజ్ మొత్తం అన్నీ ఉంటాయి. బ్రాహ్మణ భోజనం కూడా ఉంటుందండి, మొత్తం అన్నీ ఉంటాయి.
ఆ ఈవెంట్ కూడా ఏమన్నా చేస్తారు.
ఆ ఈవెంట్ కూడా చేస్తామండి.
మినిమం ఎంతమందికి చేస్తారు, మ్యాక్సిమం ఎంతమందికి?
మినిమం వచ్చి టూ ఫిఫ్టీ మైనా ఉండాలండి. మరి మేము పదివేలు ఇరవై వేలు ఎంతమంది అయినా చేసి పెడతామండి, ఆ ప్రాబ్లం ఏం లేదు.
ఎంతమంది చేస్తారు.
మెయిన్లీ కాన్సెప్ట్ మన దగ్గర ఏంటంటే క్యాటరింగ్ అంటారు చాలామంది.
ఆ! హ్మ్.
సో నేను క్యాటరింగ్ చేయను, నేను ఓన్గా వండిస్తామంటారు.
హ్మ్.
ఎందుకు ఓన్గా వండిస్తామంటే ఒకళ్ళ మీద వండి నమ్మి చేయలేం.
హ్మ్.
సో మనం స్టాఫ్ అయితే పెడితే కాన్ఫిడెన్స్ కస్టమర్కి ముందు వండిస్తాం అనుకోండి, నా ముందు బాగుండరు, నాకు ఒక హ్యాపీ సాటిస్ఫాక్షన్ ఉండి కస్టమర్కి హ్యాపీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో మనం ఎక్కడో వండించో అక్కడ ఏం వండుతారో మనకు తెలియదు, ఇక్కడ ఏం చేస్తామో కస్టమర్ తెలియదు.
ఓకే. అంటే మీరు ఈవెంట్స్‌లో ఆహ్, ఫుడ్ ప్రిపరేషన్ అంతా మళ్ళీ మీరే చేసుకుంటారు.
మనం ఓన్ అండి
మిగతావన్నీ ఏదన్నా బయట నుంచి ఆర్గనైజ్ చేసి అదే ఆహ్, హ్మ్, పురమాయిస్తారు.
చేసుకోండి చేస్తామండి,
బట్ ఇది మాత్రం మీరే చేస్తారా?
మేము చేస్తాం.
హుహు.
ఫుడ్ అనేది మెయిన్ నా కాన్సెప్ట్. నా నా డ్రీమ్ ఏంటంటే మనం ఆ రోజు మనిషి నన్ను అన్నాడు, ఒకరిని అడిగితే ఇవ్వలేపాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ నేను తిన్నా తినకపోయినా ఒక ఈవెంట్ చేస్తే మినిమం యాభై మంది హైయెస్ట్గా చేస్తే రెండు వందల మంది నేను తిన్నా తినకపోయినా రెండు వందల మంది భోజనం చేస్తే ఆ రోజు నేను అన్నం పెట్టినాను అవుతానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నా కాన్సెప్ట్ ఏంటంటే ఇవాళ ఏదో ఒక రోజు భోజనం చేసినట్టే మనం తిన్నా తినకపోయినా వంద రెండు వందల మంది తింటే ఆనందం వేరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇవాళ ఎంతమంది బతికినా ఆ ఐదేళ్ళు లోపలికి వెళ్తే హ్యాపీనెస్ వేరండి.
హ్మ్. ఈరోజేంటి? ఈరోజు ఈవెంట్స్‌లో ఎలాంటి ఐటెమ్స్?
ఈ రోజు వచ్చండి main flower decoration, entries, mocktails, non veg starters, veg starters.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని తర్వాత పది గేమ్స్ అండి, like tattoos, mehndi, photo booth, ఇవన్నీ ఎక్సెట్రా.
హ్మ్.
దీని తర్వాత ఏంటంటే మెయిన్ కోర్సెస్లోకి స్వీట్, హాట్ అండి, లైక్ చికెన్ దమ్ బిర్యానీ, చిచ్చిముచ్చలు ఫాన్ రాజుల biryani, chicken curry, mutton curry, చేప ఫ్రై, చేప తలకాయ పులుసు, బోటి గోంగూర, మొత్తం ఏడు మన దగ్గర అన్నీ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
Ice cream, Thums Up, water బాటిల్తో సప్లై మొత్తాన్ని మనం ప్రొవైడ్ చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కస్టమర్ వచ్చి హ్యాండ్ వాష్ చేసి వెళ్ళిపోవచ్చు, పీస్ఫుల్గా చేయొచ్చు.
ఆ! మొత్తం అన్నీ కలిపి ఎన్ని రకాలు ఉంటాయండి ఈరోజు ఈవెంట్‌లో అయితే?
డెబ్బై పైన ఉంటాయండి, డెబ్బై పైన ఉంటాయి.
డెబ్బై రకాలు. ఓయమ్మ! ఆ! చాలా.
Veg, non veg, ice creams, కిల్లీలు, snacks, veg snacks, non veg snacks, welcome డ్రింక్లు, మొత్తం స్వీట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్వీట్లు దగ్గర దగ్గరగా తొమ్మిది రకాల స్వీట్లు ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
లైక్ ఏంటంటే మన ఆతరం పోతరం పూతరేకులు, మన పాలకోవా, చిన్న కాకినాడ చిట్టు కాజా, ఇలా చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కూడా సరదాగా ఇది పెట్టామన్నమాట అండి.
హ్మ్. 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 ఈవెంట్ బుక్ చేసుకున్న వాళ్ళు అంటే ఇన్ని ప్లేట్‌కి ఇన్ని ఉండాలి మాకు ఇట్లా ఏమైనా ఉంటుందా? లేకపోతే
కస్టమర్ చాయిస్ బట్టి మనం మెనూ డిజైన్ చేసి దాని ప్రైస్ చెప్పగలం.
హ్మ్.
ఒకదానికి ఏంటంటే ప్యాకేజ్ అని, ప్యాకేజ్ అనేది ఏ కస్టమర్ మనం ఎవరు కూడా ఫైనల్ చేయలేము మనం.
హ్మ్. అంటే ఫి ఫిక్స్‌డ్ ప్యాకేజ్ అనేది ఉండదు.
ఎందుకంటే ఒక కస్టమర్ అనేది ఏమి ఉంటుందండి.
హ్మ్.
మనం ఏంటంటే కస్టమర్ క్వాలిటీ కానీ ఫుడ్ మనం ఎందుకు బయట ఇవ్వమంటే క్వాలిటీ విషయంలో మనం రాజీ పడం ఫస్ట్.
ఆ! హ్మ్. హ్మ్.
ఏంటంటే ఎన్ని పెద్ద పెద్ద పెళ్ళి చేసినా వచ్చి కస్టమర్ భోజనం చేసి అమ్మయ్య అనే మనస్ఫూర్తి వేరు, ఏం పెట్టారా భోజనం అనేది వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మనిషి ఆ భోజనం తిన్నాక ఆ జీవనం అందరికీ అంటే ఏదైనా ఫంక్షన్ చేసినా వాళ్ళకి ఆ ప్రాప్తి తగలాలని చెప్పి కోరుకున్నది.
హ్మ్.
అందుకే మన ఫుడ్ కూడా ఎక్కడ కాంప్రమైజ్, క్వాలిటీ విషయంలో కానీ, ఆయిల్ విషయంలో కానీ, రైస్ విషయం కూర అన్నీ కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా చేస్తాం అనమాట అండి.
హ్మ్. హ్మ్. అంటే ఏదన్నా ఇప్పుడు ఎంత అనేది కనుక్కోవాలంటే మన మెనూని బట్టి, మన రిక్వైర్మెంట్స్‌ని బట్టి, అంటే ఎట్లాంటి ఈవెంట్స్ కావాలి అంటే అందులో ఎలాంటి ఈవెంట్స్ కావాలి అలాంటివి సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ప్రైస్ ఉంటది.
నాన్న నేను బట్టి సెలక్షన్ బట్టి రిక్వైర్మెంట్ బట్టి మన అమౌంట్ బట్టి చేస్తాం, సెలెక్ట్ చేసుకుని బట్టి మనం చేస్తామండి, అంతే అండి.
సో మీ నెంబర్ నేను స్క్రీన్ మీద ఇస్తాను.
స్క్రీన్ మీద పెడతాం.
ఎవరికైనా కావాలనుకుంటే అటు వైజాగ్ నుంచి ఇటు గుంటూరు వరకు ఎక్కడైనా సరే ఈ GK Events వాళ్ళు అంటే భుజాల మీద వేసుకుని మొత్తం అంటే మనం రిలాక్స్ అయిపోవచ్చు అనమాట. మనం వీళ్ళకి GK Events వాళ్ళు కనుక మన ఈవెంట్ని అలా అప్పచెప్తే నీట్గా రెడీ అయ్యి వచ్చి ఫంక్షన్ని ఎంజాయ్ చేసి హ్యాపీగా వెళ్ళొచ్చు అనమాట. అంత భరోసా ఉంటుంది వీళ్ళతో. ఇప్పటివరకు దాదాపు రెండు వందల యాభై దగ్గర దగ్గర మూడు వందలు ఫంక్షన్స్ అయితే ఈవెంట్స్ని అయితే ఈ GK Events వాళ్ళు చేశారట. అసలు నిజంగా చాలా సూపర్ అనమాట.
ఈరోజు కూడా నేను రెండు ఈవెంట్లు చేస్తున్నాను. నేను ఎక్కడ ఉంటే అక్కడ మా నాన్నగారు చూసుకుంటూ ఇద్దరు రెండు చేస్తున్నాను ఈరోజు.
ఓ ఈరోజు ఎట్ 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 ఏ టైము రెండు ఈవెంట్లు కూడా ఆర్గనైజ్ చేస్తున్నారట.
ఈరోజు రెండు ఈవెంట్లు చేస్తున్నాను.
సో ఎప్పుడైనా ఎవరికైనా ఇట్లాంటి ఈవెంట్ కావాలి అంటే మన మన ఇంట్లో ఫంక్షన్ ఉండి మనం ప్రశాంతంగా ఉండాలి, ఈవెంట్కి అప్పచెప్తే భరోసాగా ఉండాలనుకుంటే GK Events అయితే చూస్ చేసుకోవచ్చు. నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి కనుక్కుంటే అంటే ప్రైజెస్ అంటే ప్యాకేజ్ ఏదైనా ఉంటుందేమో చెప్పమందామని అనుకున్నాను, కానీ ఆయనే చెప్తున్నారు ప్యాకేజ్ చెప్పాలి అంటే మెనూ కానీ మెనూ కస్టమైజేషన్ కానీ లేకపోతే ఆ ఈవెంట్స్ రిక్వైర్మెంట్స్ కానీ చెప్పాలంటే అవి ఉంటే కనుక మిగతా విషయాలన్నీ ప్రైజెస్ అన్నీ మాట్లాడతారట. ఈ ఫంక్షన్ వచ్చి తాడేపల్లిగూడెంలో జరిగిందండి. వేల మందికి భోజనాల ఏర్పాట్లు చాలా బాగా చేశారు. ఫ్లవర్ బెలూన్ డెకరేషన్స్తో స్టేజ్ని అద్భుతంగా అలంకరించడం దగ్గర నుంచి డీజే సౌండ్ సెటప్తో మనల్ని స్టెప్పులు వేయించడం వరకు అన్ని వాళ్ళే చూసుకుంటారు. రాయల్ ఎంట్రీ ప్లానింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. వచ్చిన గెస్ట్లకి బోరు కొట్టకుండా రకరకాల గేమ్స్ ప్లాన్ చేసి ఎంటర్టైన్ చేసే బాధ్యత కూడా వాళ్ళదే. Photoshoot, L E D screen arrangements, guest receiving ఇలా ఒకటేంటి అన్ని టెన్షన్స్ వాళ్ళవే. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఏ టెన్షన్ లేని ఫంక్షన్ చేయాలంటే GK Events ఉండాల్సిందే అండి. ఈ జీకే ఈవెంట్స్లో అన్ని అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నా భోజనాల ఏర్పాట్లు మాత్రం ఓ రేంజ్లో ఉంటాయండి. వందల రకాలతో భోజనం పెట్టి అన్ని రకాల రుచులను మనకు అందించడం GK Events స్పెషాలిటీ. చాలా ఈవెంట్స్ వాళ్ళు ఫుడ్ సెక్షన్ క్యాటరింగ్ వాళ్ళకి అవుట్సోర్సింగ్ ఇస్తారు. బట్ జీకే ఈవెంట్స్కు కుకింగ్ కోసం ఓన్ టీమే ఉందట. కేవలం ఫుడ్ అనే కాదు, ఈవెంట్లో మ్యాక్సిమం సెక్షన్స్లో ఓన్ టీమే ఉంటుందట. నిజంగా GK Events టీం వర్క్ మాత్రం చాలా బాగుంది. ఈ GK Events వాళ్ళ మెయిన్ బేస్ రావులపాలెం దగ్గర జొన్నాడ. వీళ్ళు అటు వైజాగ్ నుండి ఇటు గుంటూరు వరకు ఎంత పెద్ద ఈవెంట్ అయినా ఎంత చిన్న ఈవెంట్ అయినా ఆర్గనైజ్ చేస్తారటండి.